తన విధి నిర్వహణలో భాగంగా గురువారం మినీ స్టేడియంను సందర్శించిన తర్వాత వాకర్స్ ను సమస్యలు అడిగి తెలుసుకున్నారు మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య. అనంతరం రైతు బజార్ వద్ద రోడ్డుపై కూరగాయలు అమ్ముతున్న వారిని కలిసి సక్రమంగా కూర్చొని అమ్ముకోవాలని సూచించారు. మార్గ మధ్యలో ప్రాథమిక పాఠశాలను సందర్శించి అక్కడ ఉన్న ఆవరణ కలియదిరిగి తమ సిబ్బందితో పరిశుభ్రం చేయించారు. అనంతరం ప్రాథమిక విద్యార్థులకు గణితంలోని పలు అంశాలను తెలుగు వర్ణమాలలోని బోధించి వారికి ప్రేరణ కలిగేలా వ్యవహరించినట్లు ఆయన పేర్కొన్నారు. మున్ముందు విద్యార్థులు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి ప్రాథమిక విద్యా సమయంలో నేర్చుకున్న అంశాలు ఎంతో ఉపయుక్తంగా ఉంటాయని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు ఉదయము నా యొక్క డైలీ డ్యూటీలో భాగంగా వివేకానంద మినీ స్టేడియంను సందర్శించి అక్కడ ఉన్నటువంటి ఇష్టానుసారంగా పెరిగినటువంటి మొక్కల్ని కొద్దిగా ట్రిమ్మింగ్ చేసి రేపు అక్కడ హరితహార ప్రోగ్రాంను కండ కండక్ట్ చేయుటకు వాకర్స్తో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం అటువైపు రెండో వార్డు విజిట్లో భాగంగా వెళుతుంటే కూరగాయలు అమ్మేటువంటి వాళ్ళు మొత్తం రోడ్డు పైకి వచ్చి అమ్ముతుంటే వాళ్ళకి ఎను వెనుకకు జరిపించుకుంటూ వెళ్తుంటే అక్కడ ఒక పాఠశాల కనిపించింది, ప్రాథమిక పాఠశాల. ఆ ప్రాథమిక పాఠశాలలో ఒక యాభై మంది పిల్లలు ఉన్నారు. ఆ పాఠశాల ఆవరణలో కూడా చాలా చెత్త చెదారం ఉంది, పిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి వాటిని అంతటిని కూడా తొలగించమని మా యొక్క స్టాఫ్కి ఆదేశాలు జారీ చేస్తూ వాళ్ళ యొక్క వాష్రూమ్స్ను కూడా కొద్దిగా శుభ్రం చేసి అక్కడ బ్లీచింగ్ పౌడర్ చల్లమని చెప్పి చెప్తున్న చెప్తున్న క్రమంలో పిల్లలు కొంతమంది కలిసి చదువుకుంటున్నారు. చదువుకుంటున్న తరుణం లోపల నేను కూడా వాళ్ళకి ఒక ఉపాధ్యాయుడిగా పిల్లలకి ఎంతో కొంత ప్రేరణను, ఉత్తేజాన్ని నెలకొల్పు నెలకొల్పడం కోసము వాళ్ళకి తెలుగు అక్షరమాలను నేర్పించడంతో పాటు గణితం లోపల ప్లస్, మైనస్ మరియు ఇంట్ యొక్క విలువలు అవి అవి ఏ విధంగా ఆ గుర్తులను ఉపయోగిస్తారు, ఎందుకు ఉపయోగిస్తారు అనే క్రమంలో పిల్లలకు బోధించడం జరిగింది. నేను బోధించిన ఒక ఐదు నిమిషాలు పిల్లలు సంతోషంగా విన్నారు. చాలా నాకు కూడా ఆనందం అనిపించింది. ఆ పేద విద్యార్థులు రేపు మంచి పౌరులుగా పౌరులుగా కాకుండా మంచి ఉద్యోగాలుగా చేస్తూ ఈ దేశానికి ఉపయోగపడాలని చెప్పి వాళ్ళకి సందేశం ఇవ్వడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ టీవీ మిత్రులకు కూడా నా యొక్క ధన్యవాదాలు అండి.